Srikakulam జిల్లా జనసేన పార్టీ కోసం కష్టపడిన జన సైనికులు గుర్తింపు లేదంటూ శ్రీకాకుళం జనసేన కార్యాలయం వద్ద జన సైనికులు ఆందోళన చేపట్టారు. శ్రీకాకుళం ఏఎంసీ చైర్మన్ పదవిని జనసేన కోటాలో జ్యోత్స్న అనే మహిళకు ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. 2014 నుండి పార్టీ కోసం కష్టపడుతున్న తమకు వదిలి కొత్తగా వచ్చిన వ్యక్తి భార్యకు ఏఎంసీ చైర్మన్ పదవిని కట్టబెట్టడం సరికాదన్నారు. తాము ఎవరికీ వ్యతిరేకం కాదంటున్న జన సైనికులు పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని పునర్సమీక్షించి కార్యకర్తలకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఏఎంసీ చైర్మన్ తక్షణమే, ఏఎంసీ చైర్మన్ తక్షణమే, కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్ తక్షణమే, ఏఎంసీ చైర్మన్ తక్షణమే, కార్యకర్తలను చైర్మన్ తక్షణమే, కష్టపడిన కార్యకర్తలను, కష్టపడిన కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్ తక్షణమే.
ఓకే. కష్టపడిన జన సైనికుల్లో, కష్టపడిన జన సైనికుల్లో ఏఎంసీ చైర్మన్ తక్షణమే. ఏఎంసీ చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను,
కష్టపడిన కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్ ఏఎంసీ చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్
ఏఎంసీ చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను,
కష్టపడిన కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్ కార్యకర్తలను ఏఎంసీ చైర్మన్
కార్యకర్తలను, ఏఎంసీ చైర్మన్ కష్టపడిన కార్యకర్తలను.
నాలుగు ఫోటోలు.
జయన్ శంకర్కా?
గుర్తించాలి, గుర్తించాలి. ఏఎంసీ చైర్మన్ మార్చాలి, మార్చాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గురుప్రసాద్ గౌడ్. శ్రీకాకుళం నియోజకవర్గంలో 2014 నుంచి పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి శ్రీకాకుళంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ గారి అభిమానిని జనసేన కార్యకర్తలుగా మార్చడంలో ముందుండి మా టీం అంతన్నా శ్రీకాకుళం నియోజకవర్గమే కాదు శ్రీకాకుళం జిల్లా అంతా తిరిగి జనసేన వ్యాప్తిలో ముందుండి భాగస్వామ్యం అయ్యి జనసేన వృద్ధి మేము చేసామని సగర్వంగా చెప్పుకుంటున్నాం. మేము కష్టపడి జనసేనకి శ్రీకాకుళంలో విత్తనం వేసాం. ఈరోజు ఆ విత్తనం చెట్టు అయ్యింది. ఆ చెట్టు పళ్ళు కాదు కదా, చెట్టు నీడను కూడా మాకు అనుభవించద్దాం అంటే అది ఎంతవరకు న్యాయం ఒక్కసారి అందరూ ఆలోచించుకోవాలి. ఈరోజు కష్టపడి 10 సంవత్సరాలు పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రతి ఒక్కడు కష్టపడి కేసుల్లో పడి పోలీసుతో దెబ్బలు తిని నిరసనలు చేసి అధికార పార్టీకి వ్యతిరేకంగా రోడ్లెక్కి ఇన్ని కష్టపడి ఈరోజు చేస్తే, ఈ రీసెంట్గా పార్టీలో కొత్తగా వచ్చిన ఒక వ్యక్తి తాలూకా వైఫ్కి ఏఎంసీ పదవి అనేది, ఏఎంసీ చైర్మన్ పదవి ఇప్పించడం అనేది ఎవరు ప్రతి ఒక్క కార్యకర్త వీర మహిళలు కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మాకు ఎప్పుడూ చెప్తారు, మా పార్టీ ప్రశ్నించడానికే పుట్టింది. అయితే సవినయంగా మా పార్టీ పెద్దలకి, శ్రీకాకుళం పార్టీ అధిష్టానానికి, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పెద్ద నాయకులకి, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రతి ఇన్ఛార్జికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీకాకుళంలో జరిగిందేంటో మీకు తెలుసు. దయించి అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకొని న్యాయం చేసి ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే అర్హులు అనుకుంటున్నారో వాళ్ళకి దయచేసి ఏఎంసీ పదవిని పునఃపరిశీలించి, పునరాలోచించి దయచేసి ఏఎంసీ పదవిని మార్చాల్సిందిగా ప్రతి ఒక్క శ్రీకాకుళం నియోజకవర్గంలో కార్యకర్త వీర మహిళల తరపున విన్నపం చేసుకుంటున్నామండి. దయచేసి ప్రతి ఒక్కరు శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా
ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు మార్చాక?
శ్రీకాకుళం నియోజకవర్గంలో ప్రస్తుతానికి లేడీ కోటా రిజర్వేషన్ అయిందని చెప్పారండి. సో లేడీస్లో 2016 నుంచి వీర మహిళగా ఉన్నటువంటి విష్ణు ప్రియాంక గారు ఇక్కడే ఉన్నారు. ఆవిడ 2016 నుంచి జెండా పట్టుకొని 50 మంది మగవాళ్ళు ఉంటే ఒక్క ఆమె జెండా పట్టుకొని జనసేన పవన్ కళ్యాణ్ కోసం నేను నిలబడతాను అని చెప్పేసి రోడ్డు మీద గర్వంగా, ఇంట్లో ఒప్పుకోపోయినా సరే ఒక్క ఆవిడే గర్వంగా వచ్చి నిలబడ్డారు. మోహన్ లక్ష్మి అని ఒక ఆవిడ ఉన్నారు. ఈరోజు ఎలక్షన్ ముందు జాయిన్ అయినా కూడా, ఏ పార్టీతో సంబంధం లేకుండా ఎలక్షన్ ముందు జాయిన్ అయినా కూడా ర్యాలీలకు కానీ వీర మహిళ వింగ్ డెవలప్ చేసి ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో వీర మహిళ వింగ్ డెవలప్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి అవకాశం కల్పించండి లేడీస్ కోటా ఉంటే. అంతే తప్ప కొత్తగా పార్టీలోకి వచ్చి వేరే పార్టీలో ఏ పార్టీ మీద అయితే మనం పోరాటం చేసామో అదే పార్టీ నుంచి ఈరోజు వచ్చిన వాళ్ళకి దయచేసి కేటాయించొద్దని మనం చేసుకుంటున్నారు.
ఎవరామండి పేరు? ఏఎంసీ చైర్మన్ పేరు?
ఎవరండి?
జ్యోత్స్న అని, దారాపు జ్యోత్స్న అని గారికి ఇచ్చారండి. మాకు వ్యక్తిగతంగా వాళ్ళతో ఎటువంటి విభేదాలు లేవు, కానీ పార్టీ పరంగా మా సిద్ధాంతాల పరంగా కష్టపడిన పనిచేసిన వాళ్ళని గుర్తించండి. నామినేటెడ్ పోస్ట్ కాబట్టి మేము కష్టపడ్డాం, కష్టపడిన వాళ్ళు గుర్తించండి.
అధ్యక్షులకి ఏం చెప్పాడండి? అధ్యక్షులు ఏమంటారు? పిసిని చంద్రమోహన్ ఏమంటున్నారు?
మేము కలుద్దామని వచ్చామండి. ప్రస్తుతం ప్రెసిడెంట్ చంద్రమోహన్ గారు పార్టీ ఆఫీస్లో లేరు. ఉంటే మా రిప్రజెంటేషన్ కూడా ఇద్దాం అనుకున్నాం, కానీ ప్రజెంట్ లేకపోవడంతో మేము పార్టీ అధిష్టానానికి ఈ విషయం తెలియజేస్తాం. అలాగే 100కు పైగా సభ్యత్వ శ్రీకాకుళం నియోజకవర్గంలో సభ్యత్వం ఉన్న వాళ్ళతో పార్టీ అధిష్టానానికి లెటర్స్ రాసి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తాం.